రోమా సామ్రాజ్యాన్ని పరిపాలన చేయాలి అని తండ్రి కలలు కన్నాడు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నిన్ను కన్న తల్లి తండ్రి కలలు కంటున్నారు. సహోదరి సహోదరులు, నిన్ను కట్టుకున్న భార్య కలలు కంటుంది, నిన్ను కట్టుకున్న భర్త కలలు కంటున్నాడు. నా భార్య బంగారం లాంటి భార్యగా ఉండాలి, నా భర్త బంగారం లాంటి భర్తగా ఉండాలి, నా బిడ్డలు బంగారం లాంటి బిడ్డలుగా ఉండాలి కలలు కంటున్నారు. వారు కంటున్న కలలు సాకారం చేయాలంటే ఖచ్చితంగా నీ జీవితంలో కొన్ని విలువైన నిర్ణయాలు తీసుకోవాలి. ఫిలిప్ అనేటటువంటి గవర్నర్ అనగా అలెగ్జాండర్ తండ్రి కలలు కన్నాడు, నా కొడుకు ఉన్నతమైన స్థాయికి చేరాలి, రోమా సామ్రాజ్యాన్ని పరిపాలన చేయాలి. కలలైతే కన్నాడు, కానీ అలెగ్జాండర్ తిరుగుతుంది ఎవరితో? అల్లరి చిల్లరిగా జీవించేటటువంటి పనికి మాలిన వాళ్లతో తిరుగుతూ ఉన్నాడు. ఆ పనికి మాలిన వాడి యొక్క తండ్రి, హలో మీ వాడు మా వాడితో తిరుగుతున్నాడు అని నవ్వుతూ హేళనగా అన్నప్పుడు అలెగ్జాండర్ తండ్రి అయినటువంటి ఫిలిప్ తలదించుకున్నాడు కాముగా. అది అలెగ్జాండర్ చూశాడట. ఎప్పుడైతే తనను బట్టి తన తండ్రి తలదించుకున్నాడో తట్టుకోలేకపోయాడటండి, భరించలేకపోయాడటండి. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నిన్ను బట్టి, నీ చదువును బట్టి, నీ ప్రవర్తనను బట్టి, నీ మాట తీరులను బట్టి, నీ అలవాటులను బట్టి, నీ చెడు స్నేహాలను బట్టి అమ్మ నాన్న తలదించుకోవడానికి వీల్లేదు. భర్తలో నువ్వు తాగుబోతుగా, తిరుగుబోతుగా, ఇష్టానుసారంగా, జోదగాడిగా, అల్లరి చిల్లరగా జీవిస్తూ తగాదాలకు దిగుతూ తన్నులు తిని ఇంటికొస్తే ఏ భార్య అయినా సహిస్తుందా? సహించగలదా? సిగ్గుతో తల ఉంచుకోవాల్సి వస్తుంది. క్షేమంగా సుమా, అది గొప్ప విషయం కాదు సుమా. నీ భార్య నిన్ను బట్టి గర్వించే విధంగా ఉండాలి తప్ప తలదించుకునే విధంగా ఉండడానికి వీల్లేదు. చేసుకోక చేసుకోక ఇలాంటి పనికి మాలిన వాడిని చేసుకున్నాను ఏమిటి అనే విధంగా నువ్వు ఉండడానికి అస్సలు వీల్లేదు. ఆ రోజు అలెగ్జాండర్ తండ్రి తలదించుకున్నప్పుడు చాటుగా అలెగ్జాండర్ చూశాడు. ఆ రోజు తీర్మానం తీసుకున్నాడు. ఏడో తెలుసా, నా జీవితంలో ఇంకెన్నడూ కూడా మా నాన్న తలదించుకునే పని నేను చేయను అనే తల అనే నిర్ణయం తీసుకున్నాడు. ఆ రోజు నుంచే అల్లరి చిల్లరగాళ్ళతో తిరగడం మానేశాడు. వాళ్ళతో చట్టా పట్టాలు వేసుకుని తిరగడం మానేశాడు. ఓ నిర్ణయం తీసుకున్నాడు. కలలు కన్నాడు. మా నాన్న ఏ కలలు అయితే కన్నాడో ఆ కలలు నేను సాకారం చేయాలి, రోమా సామ్రాజ్యాన్ని అధిరోహించాలి, రోమా సామ్రాజ్యానికి చక్రవర్తిని కావాలి అని చెప్పి అహర్నిశలు కృషి చేశాడు. తన జీవితంలో ఎప్పుడు ఏ విషయంలో కూడా ఆలస్యం చేయలా, నిర్లక్ష్యం చేయలా. విజయం సాధించాలని తహతహలాడాడు, విజయం కోసం పోరాడాడు. ముప్పై సంవత్సరాల వయసులో ప్రపంచాన్నే శాసించే, ప్రపంచాన్నే జయించే మహా చక్రవర్తిగా వర్ధిల్లాడు. సహోదరి సహోదరులు, బైబిల్లో ఒక చక్కని మాట ఉంది. ఇరవై ఏడవ అధ్యాయము సామెతల గ్రంథము ఇరవై ఐదు ఇరవై ఏడు ప్రతి సహోదరుడు ప్రతి సహోదరి చదవాల్సినటువంటి మాట. ఇరవై ఏడు పదకొండు పదకొండు ప్రాముఖ్యంగా తమ్ముళ్ళు చెల్లెళ్ళు చదువుకుంటున్న వాళ్ళు. నా కుమారుడా జ్ఞానమును సంపాదించి, నా కుమారుడా జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచో. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ప్రతి తండ్రికి ఎవరు కావాలి? తెలివైన కొడుకు కావాలి, తెలివైన కూతురు కావాలి. తెలివి తక్కువ కొడుకు, తెలివి తక్కువ కూతురు, చదువు సంధ్య లేనటువంటి బిడ్డలు, బుర్ర తక్కువ బిడ్డలు, ఏ తండ్రికి సంతోషం చెప్పండి? ఏ తల్లికి సంతోషం చెప్పండి? నా కుమారుడా జ్ఞానం సంపాదించో, తెలివైన వాడిగా జీవించో. ఉద్యోగం చేస్తున్నావా? తెలివైనటువంటి ఉద్యోగిగా ఉండో, జ్ఞానం కలిగినటువంటి ఉద్యోగిగా ఉండో, విజయం సాధించేటటువంటి ఉద్యోగిగా ఉండు, బాధ్యత కలిగినటువంటి ఉద్యోగిగా ఉండు, ఏ పనైనా నీ చేతికి అప్పగిస్తే ఫినిష్ చేసేటటువంటి ఉద్యోగిగా ఉండు. అప్పుడు నీకు బాధ్యత ఇచ్చినటువంటి వాళ్ళు సంతోషిస్తారు. నా కుమారుడా నువ్వు జ్ఞానము సంపాదించినడలా నేను సంతోషిస్తాను. ఆ తర్వాత మాట నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత ఏముందో చూడండి. అప్పుడు అప్పుడు నన్ను నిందించు వారితో ధైర్యంగా మాట్లాడతా. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నువ్వు జ్ఞానం కలిగి ఉన్నట్లయితే, కష్టపడి చదివినట్లయితే, చదువులో విజయం సాధించినట్లయితే, మంచి మార్కులతో పాస్ అయినట్లయితే, ఫస్ట్ క్లాస్ సంపాదించినట్లయితే, మంచి ఉద్యోగం సంపాదించినట్లయితే, ఉద్యోగంలో ప్రమోషన్ సంపాదించినట్లయితే, గుర్తింపును పొందుకున్నట్లయితే, నిన్ను కన్న తల్లి, నిన్ను కన్న తండ్రి, నిన్ను కట్టుకున్న భర్త కావచ్చు, భార్య కావచ్చు, ధైర్యంగా సొసైటీని ఎదుర్కోగలుగుతారు. ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, బంధువులు కావచ్చు, నిన్ను హేళన చేసే అవకాశం లేకుండా నువ్వు జీవించినప్పుడు వాళ్ళు ధైర్యంగా తలెత్తుకుని తిరుగుతారు. అదే అంటున్నాడు భక్తుడు, నా కుమారుడా నువ్వు తెలివైన వాడు అయినట్లయితే నేను సంతోషిస్తానురా, ఆనందిస్తానురా. ఎవరైనా ఒక మాట అంటే ధైర్యంగా ఎదుర్కొంటానురా. అలాంటి అవకాశం నాకు ఎవరా? ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వచనము, ఇరవై మూడు ఇరవై ఐదు. నీ తల్లిదండ్రులను ఏం చేయాలట? గట్టి చెప్పండి. నీ తల్లిదండ్రులను సంతోషపెట్టో, ఏడిపించటం మానేసాయి. నిన్ను నమ్మినటువంటి భార్యను, నమ్మి వచ్చిన భార్యను సంతోషపెట్టు, ఏడిపించడం మానేసాయి. నిన్ను కట్టుకున్నటువంటి భర్తను సంతోషపెట్టు, ఏడిపించడం మానేసాయి. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. పదిహేనవ అధ్యాయము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, లేక పదిహేడు ఇరవై ఒకటి, పదిహేడు ఇరవై ఒకటి. బుద్ధి లేని వానిని కనిన వానికి వ్యసనము కలుగును, బుద్ధిహీనుణ్ణి కనిన వానికి ఏం కలుగుతుంది? వ్యసనం. తెలివి లేని వానిని, తెలివి లేని వాని తండ్రికి ఏమిటట? సంతోషం లేదు. తెలివి తక్కువ వాడివా? చదువు సంధ్య లేని వాడివా? ఉద్యోగము సద్యోగం లేని వాడివా? బాధ్యత భద్రత లేని వాడివా? బరువు బాధ్యతలు తెలియని వాడివా? అల్లరి చిల్లరగా తిరిగేవాడివా? ఇంట్లో ఉన్న ప్రతి వస్తువును దొంగతనం చేసి అమ్మేసుకొని తాగి తందనాలు ఆడేవాడివా? నీలాంటి వాడి వల్ల ఎవరికి సంతోషమో చెప్పు, ఎవరికి ఆనందమో చెప్పు. సహోదరి సహోదరుడు, బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, తెలివి లేని వాని తండ్రి సంతోషించడు, బుద్ధి లేని వాడిని కన్నటువంటి తండ్రి తల్లి ఆనందించరు. ఎప్పుడు ఆనందిస్తారో తెలుసా? నా కుమారుడా, జ్ఞానం కలిగి జీవించో, విజయం సాధించో, అనుకున్నది సాధించో, అప్పుడు ప్రశ్నించే వారికి నేను సమాధానం ఇస్తా, ధైర్యంగా జవాబిస్తా. నీ తల్లి నీ తండ్రి నిన్ను చూసి గర్వించాలి. ఎవడైనా ప్రశ్నిస్తే ధైర్యంగా సమాధానం చెప్పాలి తప్ప తలదించుకోవడానికి వీల్లేదు. అలెగ్జాండర్ చక్రవర్తి యవనస్తుడిగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న తలదించుకున్న సందర్భం వచ్చినప్పుడు ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఏంటో తెలుసా? జీవితంలో మళ్ళా మా నాన్న తలదించుకోవడానికి వీల్లేదు. ఆత్మీయుడా కాదో, మరి నాన్న పట్ల గౌరవం కలిగిన వాడు. ఆ మాత్రం గౌరవం నీకు లేదా? ఒక ఆత్మీయుడు కాని వాడే నాన్న పట్ల అంత గౌరవం కలిగి ఉంటే, మరి ఆత్మీయుడు అన్నటువంటి నువ్వు నీ తల్లి పట్ల నీ తండ్రి పట్ల నీకెంత గౌరవం ఉండాలి, నీకెంత మర్యాద ఉండాలి? ఒకసారి ఆలోచించు. బంగారు భవిష్యత్తు కావాలని ఆశపడుతున్నావా? శ్రద్ధగా పనిచేయి, కష్టపడి పనిచేయి, ఇష్టపడి పనిచేయి. సోమరితనాన్ని జయించో, తిండిపోతనాన్ని జయించో, నిద్రపోతనాన్ని జయించో. శ్రద్ధగా పనిచేసేవాడు నాయకుడు అవుతాడు, శ్రద్ధగా పనిచేసేవాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు, శ్రద్ధగా పనిచేసేవాడు తన బిడ్డలకు పుష్టికరమైన ఆహారాన్ని పెడతాడు, తాను పుష్టిగా తింటాడు, తన భార్యకు బిడ్డలకు పుష్టి అయినటువంటి ఆహారాన్ని ఇస్తాడు. మరి నీ సంగతి ఏమిటి?